Ninne Pelladuta, a powerful title. ఇందులోనే ఓ ప్రేమ, ఓ ఛాలెంజ్, ఓ టెంపో కనపడుతుంది. ఎన్టీ రామారావు 1968లో నిర్మించిన, ఆ హీరోగా నటించిన ఆ సినిమాను తిరిగి 1996లో nagarjuna అదే పేరుతో సినిమా తీశారు. nagarjuna ఇంతకు ముందు కూడా ఎదురులేని మనిషి అని రామారావు టైటిల్ తీసుకుని తీశారు. ఇక ఎన్టీఆర్ నటించిన నిన్నే పెళ్ళాడతా 1968 ఎన్టీఆర్ భారతి కలిసి నటించారు. విఠలాచార్య డైరెక్షను, వాళ్ళ అబ్బాయి విఠలాచార్య నిర్మాత, కథా రచయిత, డైరెక్షన్ వాళ్ళ అబ్బాయి బివి శ్రీనివాస్ చేశారు. ఈ సినిమా మొత్తం కామెడీని దృష్టిలో పెట్టుకుని చేశారు. కానీ ఏంటంటే విఠలాచార్య అంటేనే జానపదాలు, దయ్యాలు, అవి ఇవి చాలా గొప్ప పేరు ఆయనకు, మంచి నటు దర్శకుడు. ఆయన ఒక ప్రయోగం చేశాడు, ఒక కామెడీ సినిమా తీద్దామని. ఆ ప్రయోగం ఎన్టీఆర్ మీద చేయడం అదే పాపం ఎన్టీఆర్ కాదు, దురదృష్టం. ఆయన మంచి గొప్ప నటుని తీసుకొని ఒక కామెడీ సినిమా చేయాలనే ప్రయత్నం అక్కడ వికటించింది, ఆ ఫెయిల్ అయ్యింది. ఆ ఫెయిల్ అయ్యి రామారావు బాగానే నటించాడు, ఒక మంచి కామెడీగా బాగా నటించినా కూడా సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద విఫలం చెందింది. ఇప్పుడు nagarjuna 1996లో నిర్మించిన సొంతంగా nagarjuna అందులో సొంతంగా నిర్మించారు. అది కృష్ణవంశీ పెద్ద హిట్ అయ్యి ఈ సినిమాలో nagarjuna Greek వీరుడని, తర్వాత టబుకు పండు అని పేరు తెచ్చుకునింది. ఆ రకంగా nagarjuna cinema super duper hit అయ్యింది. ఎన్టీఆర్ సినిమా బిలో యావరేజ్గా ఆడింది. అయినా ఆ పేరు మాత్రం ఇంకొకరు ఎవరో తమిళియన్ రీమేక్ కూడా 2022లో డబ్బింగ్ సినిమా కూడా నిన్నే పెళ్ళాడతా పెట్టారు. కానీ ఇంక మరోసారి పిన్న పెట్టినా కూడా ఈ పేరు అది మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఉంటుంది. nagarjuna నటించిన సినిమా మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్, తండ్రి కొడుకు జాయింట్ ఫ్యామిలీ, ఆ తర్వాత ప్రేమ, వాళ్ళ చాలా మంచి కామెడీ, మంచి ఫైట్స్. ఇలాంటి సినిమాలు మరిన్ని రావాలని, మరింత పాజిటివ్ పోటీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.